పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీమాతృ గోత్రభోస్య గోత్రోద్భవాయ శివ గోత్రభోస్య యజమానామేస్య మల్లేశం నామధేయస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుభగాయ నమః. ఓం జగద్రక్ష నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనారోగ్య భాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు గోదాసు మల్లమ్మ గారి 41వ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు గోదాస్ మల్లేశం గారు మరియు వారి కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటను కోరుకుంటూ, కీర్తిశేషులు గోదాస్ మల్లమ్మ గారి ఆత్మ శాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథ భాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.